Tarakeswararaobagadi. ప్రస్తుతం మనం ఈరోజు తమిళనాడులోని తిరువన్నామలై జిల్లాలో జువ్వాది కొండలపై ఉన్న శివాలయంలో నిర్మాణ పనుల కోసం గుంత తవ్వుతుండగా అక్కడ బయటపడ్డ బంగారు నాణేల గురించి తెలుసుకోబోచున్నాము. తిరువన్నామలై కలసపాకం ప్రాంతంలో జువ్వాది కొండలపై కొవులూరు గ్రామం ఉంది. కలసపాకం తిరువన్నామలై జిల్లాలోని ఆధ్యాత్మిక పట్టణం అరుణాచలానికి సమీపంలో ఉంటుంది. కొవులూరు గ్రామంలో ఒక పురాతన శివాలయం ఉంది. ఈ ఆలయాన్ని చోళుల కాలంలో నిర్మించారని అధికారులు చెబుతున్నారు. ఈ ఆలయ పునర్నిర్మాణానికి తమిళనాడు ప్రభుత్వం నిధులు కేటాయించింది. దీంతో పనులు కొనసాగుతుండగా అక్కడికి ముప్పై మంది పైగా కార్మికులు వచ్చి నిర్మాణ పనులు చేపడుతున్నారు. అలాగే అక్కడ రోజువారీ పనుల నిమిత్తము గుడి లోపల గుంత తవ్వుతుండగా ఒక కుండలో వంద కోన వంద నాణేలకు పైగా కనిపించాయి. వెంటనే ఈ విషయాన్ని దేవాదాయ శాఖ వారికి తెలియజేయడం జరిగింది. అందులో నూట మూడు నాణేలు ఉన్నట్లు వారు పరిశీలించారు. దొరికిన నూట మూడు నాణేలు రెవెన్యూ శాఖ స్వాధీనం చేసుకొని ప్రభుత్వ ఖజానాలో భద్రపరిచిందని చెప్పారు. చోళుల కాలం నాటి ఆలయం ఇది. తిరువన్నామలై తహసీల్దార్, తిరువన్నామలై జిల్లా చారిత్రక పరిశోధన పరిశోధనా కేంద్రం కార్యదర్శి బాలమురుగన్ జువ్వాది కొండపై ఉన్న శివాలయానికి సంబంధించి చారిత్రక సమాచారాన్ని తెలియజేశారు. చోళుల కాలం నాటి ఆలయం తిరువన్నామలై ఆలయం. ప్రస్తుతం అది అరుణాచలేశ్వర ఆలయం అని పిలుస్తున్నప్పటికీ ఇక్కడ శాసనాల ప్రకారం ఇది తిరుమూలధరన్ ఆలయం అంటారు అని బాలమురుగన్ గారు తెలియజేశారు. ఆలయంలో చాలా భాగాలు ధ్వంసమయ్యాయని, ధార్మిక శాఖ పునర్నిర్మాణ పనులు చేపట్టిందని ఆయన తెలియజేశారు. ఈ బంగారు నాణాలు చాలా చిన్నవి. ఆలయ నిర్మాణాలు మరియు ఇళ్ల నిర్మాణ సమయంలో గర్భగుడి ప్రవేశం వద్ద ఇటువంటి బంగారు నాణాలను ఉపయోగించేవారని ఆయన తెలియజేశారు. ఆలయానికి సమీపంలో పదవ శతాబ్దం నాటి శాసనం ఉందని, అలాగే చోళుల కాలం నాటి శాసనాలు కూడా ఈ గోడలపై ఉన్నాయని ఆయన తెలియజేశారు. చోళులు అద్భుతమైన పనితనంతో దేవాలయాలు నిర్మించారని, అదేవిధంగా జువ్వాదు పర్వతంపై వేల అడుగుల ఎత్తులో కళాత్మక నైపుణ్యం నైపుణ్యంతో నిర్మించిన బాలమురుగన్ ఆలయం ఒకటిగా పరిగణిస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై భారత్. ఇటువంటి వీడియోలు మరికొన్ని నేను తయారు చేయుటకు మీ ముందు తీసుకురావటానికి మీ సహకారం అందించాలని మరీ మరీ కోరుచున్నాను.